రక్షణ చట్టాలు కావాలని Lawyers Forum for Social Justice నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో అన్ని బార్ అసోసియేషన్లని ఏకం చేసుకొని న్యాయవాదులకు రక్షణ చట్టాలు ఏర్పడే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి బార్ అసోసియేషన్ నుంచి మనము బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ మెంబర్ని ఎన్నుకునేటప్పుడు బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క అడ్వకేట్లు ఎవరైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన అడ్వకేట్లు ఉన్నారో వారికి సంక్షేమం కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం కృషి చేయడం వాళ్ళని ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత వారు ఎవరు కూడా ఇక్కడ ప్రాంతాల్లో కనిపించడానికి పరిస్థితి లేదు. కాబట్టి బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి రక్షణ చట్టాల గురించి, అడ్వకేట్ల సంక్షేమం గురించి, అదేవిధంగా బార్ అసోసియేషన్ల అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము తెలంగాణ సామాజిక చైతన్య రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది అడ్వకేట్లు చనిపోతూ ఉన్నారు, వారిని ఆదుకునేటటువంటి వాళ్ళు లేరు. ఇంకోటి అటాక్స్, రోజుకు ఈ యొక్క అడ్వకేట్ల యొక్క దాడులు అనేవి ఇప్పుడు కొత్తవి కావు, భవిష్యత్తులో ఆగేవి కాదు. ఇవన్నీ ముగింపు కావాలి.